వాతావరణ కేంద్రాలు ఇచ్చే వర్షపాతం అంచనాల ఆధారంగా ఐఎండీ అంటే భారత వాతావరణ శాఖ యొక్క ప్రాంతీయ కార్యాలయాలు హెచ్చరికలు జారీ చేస్తుంటాయి. ఈ హెచ్చరికలను ప్రధానంగా నాలుగు రకాలుగా అంటే రెడ్, ఆరెంజ్, ఎల్లో, గ్రీన్ కలర్స్లలో వర్గీకరిస్తారు. ఒకరోజులో పదిహేను పాయింట్ ఆరు మిల్లీమీటర్ల నుంచి అరవై నాలుగు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వరకు కురిస్తే మోస్తరు వర్షపాతంగాను, అరవై నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల నుంచి నూట పదిహేను పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వరకు కురిస్తే భారీ వర్షంగాను, నూట పదిహేను పాయింట్ ఆరు మిల్లీమీటర్ల నుంచి రెండు వందల నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వరకు కురిస్తే అతి భారీ వర్షంగాను, రెండు వందల నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల కంటే ఎక్కువ కురిస్తే కుంభవృష్టిగాను వ్యవహరిస్తారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కుంభవృష్టి వర్షాలు ఉన్నప్పుడు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేస్తుంది. అంటే రెండు వందల నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం లేదా అంతకంటే ఎక్కువ నమోదయ్యే అవకాశమున్న ప్రాంతాల్లో ఈ అలర్ట్ జారీ చేస్తారు. వాతావరణ శాఖ ఈ హెచ్చరిక జారీ చేసిందంటే ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో పోలీసులు, మున్సిపల్, పంచాయతీ అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అప్రమత్తంగా ఉంటారు. వరదలు వచ్చే పరిస్థితి ఉంటే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు ఇతరత్రా సహాయక చర్యల కోసం వీరు సిద్ధమవుతారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పుడు వాతావరణ శాఖ ఈ ఆరెంజ్ అలర్ట్ను జారీ చేస్తుంది. భారీ వర్షాలు కురిసే అవకాశమున్నప్పుడు ప్రజలు జాగ్రత్తగా ఉండటంతో పాటు సహాయక చర్యల కోసం అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించేందుకు ఈ హెచ్చరికను జారీ చేస్తారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశమున్నప్పుడు ఎల్లో అలర్ట్ను జారీ చేస్తారు. పరిస్థితులను జాగ్రత్తగా గమనించాలని సూచించేందుకు ఈ అలర్ట్ను జారీ చేస్తారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశమున్నప్పుడు గ్రీన్ అలర్ట్ జారీ చేస్తారు. ఈ సమయంలో దాదాపుగా ఎలాంటి నష్టంగానీ ప్రమాదంగానీ ఉండదు. దీంతో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరముండదు. కాబట్టి గ్రీన్ అలర్ట్ను హెచ్చరికగా పరిగణించాల్సిన అవసరముండదు. వాతావరణ శాఖ అంచనాలతో పాటు ఎంత వర్షపాతం నమోదైందనే విషయాలను కూడా ఐఎండీ వెల్లడిస్తుంది. ప్రధానంగా రెయిన్ గేజ్ సహాయంతో వర్షపాతాన్ని కొలుస్తారు. ఈ రెయిన్ గేజ్ స్టేషన్లు ప్రతి ఎంఆర్ఓ కార్యాలయంలో మరియు ఇతర ప్రదేశాల్లో ఉన్నాయి. వర్షం నేరుగా కురిసే ప్రాంతాల్లో ఈ రెయిన్ గేజ్ను ఏర్పాటు చేస్తారు. రెయిన్ గేజ్ ఏర్పాటు చేసే పరిసరాల్లో ఎలాంటి చెట్లు, ఇతర అడ్డంకులు లేకుండా చూసుకుంటారు. ఆ తర్వాత రెయిన్ గేజ్లో నమోదయ్యే రీడింగ్ ఆధారంగా అక్కడ ఎంత వర్షపాతం నమోదైందో వెల్లడిస్తారు. ఈ అలర్ట్ ఆధారంగా ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకుని తమ దైనందిన కార్యక్రమాలు ప్లాన్ చేసుకుంటే సురక్షితంగా ఉంటారు.